అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. అయ్యలారా, అమ్మలారా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కన్నా కూటమి ప్రభుత్వం నాయకులకు మాత్రం ఉద్యోగాలు మాత్రం సూపర్గా భర్తీ అయ్యేవని చెప్పి మన లోకేష్ బాబు గారు చెప్తా ఉన్నారు. మాకైతే తిరగలేదు. కార్పొరేషన్ పదవులన్నీ కూడా అందరికీ కట్టబెట్టాం, చైర్మన్లు చేసాం, మరి అనేక రంగాలుగా మేము ఫుల్ఫిల్ చేసుకున్నాం, దర్జాగా ఉన్నామని చెప్పేసి మన లోకేష్ బాబు గారు చెప్పడం జరుగుతుంది. దానికి తోడు బాబు గారు కూడా ఒక మాట అంటారు, గుర్తుందా మీకు? బాగా గమనించండి ప్రజలను, బాగా గమనించండి. ఇక నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కానీ, వాళ్ళు నమ్ముకున్న కార్యకర్తలు కానీ, వాళ్ళతో తిరిగేటువంటి వాళ్ళతో కానీ ఎలాంటి పనులు ఏవి చేయడానికి వీల్లేదని ఖరాఖండిగా పబ్లిక్గా మరి మన ముఖ్యమంత్రి గారు చెప్పడంలో ఆంతర్యం ఏంటి, అర్థం ఏంటి, అది ఏమైనా సమంజసంగా ఉందా? ఒకసారి ఆలోచించండి. అది కరెక్టా? ఏం మాట్లాడుతున్నారో? ముఖ్యమంత్రి అంటే కూటమికి మీరు ముఖ్యమంత్రా? ఆహా, మీ కూటమి, మీ టీడీపీ వాళ్ళకి, బీజేపీకి, జనసేనకి మీరు ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం ముఖ్యమంత్రి కారు అనమాట దీన్ని బట్టి చూస్తే. అవునంటారా కాదంటారా? మరి ఆ ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ వారి నుంచి ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్లు వసూలు చేయమా? వాళ్ళకి ఫ్రీగా అన్నీ వదిలేస్తామా? వాళ్ళ వ్యాపారాల్లో ఏ అవినీతి జరిగినా వదిలేస్తామా? వాళ్ళు ఏ భూదందాలు జరిగినా విడిచిపెట్టేస్తారా? మరి ఏ దందాలు చేసుకున్న వాళ్ళు ఇష్టమా? మరి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే అంటున్నారులే, జగన్ టూ చూస్తారు ఇక్కడ. వాళ్ళేమో జగన్ టూ చూస్తారు, మీరేమో వైసీపీ వాళ్ళకి ఎలాంటి పనులు చేయొద్దు, ఏమీ చేయొద్దు అని మీరు అంటారు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యము? మీరేమో రెడ్ బుక్ అంటారు, వాళ్ళేమో జగన్ టూ అంటారు. మీరు వచ్చేమో మీ ఇష్టానుసారంగా పదవులన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకొని మీ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువత యువకులకేమో మొండి చేయి చూపించారు. ఆ నిరుద్యోగ వృత్తి లేదు, మళ్ళీ ఉదరకొడతా ఉన్నారు అన్ని పేపర్లు కూడా. ఈనాడులో అయితే మరీ తాటికంత అక్షరాలతో సంక్షేమాలు అమలు చేస్తాం, అభివృద్ధిని చేస్తామని. ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు ఎంత వయసు వచ్చి ఎంత అనుభవం ఉండి ఇది మీరు ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మర్చిపోయి ఇలా మాట్లాడడం, మీ వ్యాఖ్యలు చాలా ప్రజలకు బాధాకరంగా ఉంటాయి.